నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం గ్రామంలోని జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు పెట్టే మధ్యాహ్న భోజనాన్ని నార్త్ రాజుపాలెం గ్రామ సర్పంచ్ బొచ్చు సుప్రియ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె విద్యార్థులను అడిగి భోజనం నాణ్యతపై ఆరా తీశారు. అలాగే విద్యార్థులకు భోజనం వడ్డిస్తున్న సమయంలో అన్నం ఎందుకు చిమిడిందని వంట సిబ్బందిని ప్రశ్నించారు. మధ్యాహ్నం భోజనానికి సంబంధించిన మెనూ బోర్డు ఏర్పాటు చేయకపోవడంపై పాఠశాల సిబ్బంది తీరును ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ విద్యార్థులకు పెట్టే మధ్యాహ్నం భోజనం విషయంలో నాణ్యత లోపం ఏర్పడుతుందని, వంట సిబ్బంది, పాఠశాల సిబ్బంది చూపించే సరుకుల విషయంలో పొంతన లేకుండా సమాధానం చెప్పడం సరికాదని, ప్రతినిత్యం ఎంతమంది విద్యార్థులకు భోజనం పెడుతున్నారో దానికి సంబంధించిన సరుకులు డేబుకు రాయకపోవడం దారుణమని, అధికారులు స్పందించి విద్యార్థులకు మెనూ ప్రకారం నాణ్యమైన భోజనం అందేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఆమె వెంట పాఠశాల సిబ్బంది, గ్రామస్తులు ఉన్నారు.
కానీ మేము అడిగిందల్లా పెట్టట్లా.
ఈ మధ్య అంత వరుసగా ఐదారు సార్లు మారింది.
బాగా చిమిడింది సార్. కొంతమంది పిల్లల్ని మేము ఎంక్వైరీ చేసి అడిగితే బాగుండదని అన్నారు.
సరే, మీరు బాగలేదంటే వాళ్ళు తీసేసి ఇంకొకరిని పెట్టండి. మా చేతిలో ఏం లేదు.
ఈరోజు 200 మంది పెట్టారా?
నిన్న 200 మంది చూపించండి.
మార్చి నిన్న వచ్చి సార్, 8వ తారీఖు, 8వ తారీఖు.
మేము వెంటనే రిజిస్టర్ పరిశీలించాము. పిల్లలందరికీ భోజనాలు కూడా పెట్టడం జరిగింది. వీళ్ళేమో హెచ్ఎం గారు, టీచర్స్ ఏమో అక్కడ ఉండే వాళ్ళేమో 200 మందికి 30 కేజీలని వీళ్ళు చెప్పడం జరిగింది. అంటే వాళ్ళు చెప్పిన మాటలకి వీళ్ళు చెప్పిన మాటలకి పొంతనే లేకుండా జరుగుతుంది. అది ఏదైనా గవర్నమెంట్ పరిశీలించాలా? 200 మందికని వీళ్ళు ఇవ్వటం, వాళ్ళేమో 15 మందికి 15 కేజీలు, 30 మందికి అని వాళ్ళు చెప్పటం జరుగుతుంది. ఏదేమైనా గవర్నమెంట్కి నష్టమే కానీ ఇది కొంచెం ఆలోచించాలని.
భోజనం ఎట్లా ఉందమ్మా?
సార్?
భోజనం మిడ్డే మిల్స్ ఎలా ఉంది?
మిడ్డే మిల్స్ అదే, ఎగ్గు, తర్వాత మునక్కాయి, తర్వాత భోజనం పెట్టడం జరుగుతుంది.
మెనూ బోర్డు ఉందా?
మెనూ బోర్డు కూడా చూపించలేదు సార్ వాళ్ళు. మెనూ బోర్డు కూడా ఇప్పుడు కాదు, తలుపులు బిగిస్తా ఉన్నాము, మళ్ళా వేస్తామని. మెనూ బోర్డు కానీ ఏది మాకు సరిగా చూపించలేదు, ఏది కూడాను. అడుగుతున్నా కూడా సరిగా సమాధానం చెప్పటం లేదు.